తాజాంశాన్ని చూస్తున్నాం. తిరుమల లడ్డూ కల్తీ నెయ్యి కేసులో టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పీఏ అప్పన్నకు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. రెండు రోజులుగా విచారిస్తున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, అప్పన్నకు నోటీసులు ఇవ్వడంపై మరింత సమాచారం చెప్పండి.
తిరుమల శ్రీవారి లడ్డు తయారీకి వినియోగించే నెయ్యి కల్తీ అయిన ఘటనపై సిట్టు విచారణ వేగవంతం చేసింది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి పదిహేను మందిని అరెస్ట్ చేసిన సిట్ అధికారులు గతంలో టీటీడీ చైర్మన్ గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత సహాయకుడు అప్పన్నను అప్పన్నకు కూడా నోటీసులు జారీ చేసింది. గడిచిన రెండు రోజులుగా తిరుపతి సిట్ కార్యాలయంలో అప్పన్నను విచారిస్తున్నారు. ఇప్పటికే తిరుమల శ్రీవారి లడ్డు తయారీకి వినియోగించి నెయ్యి సరఫరా చేసిన బోలేబాబా డైరీకి సంబంధించి యజమానులు విపిన్ జైన్, పొమ్మిల్ జైన్, అదే విధంగా ఆ విష్ణు డైరీకి సంబంధించిన యజమాని రాజశేఖర్, ఇలా పలువురు డైరీల యజమానుల అదుపులోకి తీసుకున్నారు. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పుడు నెయ్యి కొనుగోలు చేసిన సమయంలో విధులు నిర్వహించిన సిబ్బందిని కూడా విడతల వారీగా కార్యాలయానికి పిలిపించి విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు సంవత్సరాల పాటు వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్ గా పనిచేశారు. ఆయన చైర్మన్ గా పదవి పదవీ కాలంలో ఉన్న సమయంలోనే ఈ నెయ్యికి సంబంధించి ఉత్తరానికి సంబంధించిన డైరీలతో ఒప్పందాలు జరిగాయి. అక్కడి నుంచి వచ్చిన నెయ్యి పూర్తిగా కల్తీ అయినట్టు నిర్ధారణకు వచ్చిన సిట్ అధికారులు వైవి సుబ్బారెడ్డికి వ్యక్తిగత సహాయకుడిగా పనిచేసిన ఆ అప్పన్నను సిట్ నోటీసులు జారీ చేశారు. అదేవిధంగా రెండు రోజులుగా పిలిపించి ఆయన విచారిస్తున్నారు. వైవి సుబ్బారెడ్డికి మాజీ చైర్మన్, టీటీడీ మాజీ చైర్మన్ వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డికి వ్యక్తిగత సహాయకుడిగా ఆయన ఢిల్లీలో విధులు నిర్వహిస్తున్నట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే ఆ అప్పన్నను నోటీసులు జారీ చేసి తిరుపతికి పిలిపించి విచారించడం ద్వారా కీలక సమాచారం రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు.
ధన్యవాదాలు నారాయణప్ప.